ఆయన పార్లమెంట్ మెంబర్, నేను పార్లమెంట్ మెంబర్ గా ఉన్నప్పుడే ఢిల్లీలో ఆయన కూడా నాతో పాటు పార్లమెంట్ లో నా పక్కన కూర్చున్న ఆయనే, నాతో బాగా స్నేహం చేసిన ఆయనే. నేనేంటో, thammineni వీరభద్రం ఏంటో, ఎస్సీ ఎస్టీ సామాజిక వర్గాలకు నేను చేసిన కృషి ఏంటో, cpm పార్టీ సత్తా ఏంటో చందులాలకు బాగా తెలుసు. కానీ ఆయన కడుపులో నుంచి వచ్చిన మాట కాదు. కేసీఆర్ పలికించిన చిలక పలుకులు పలుకుతున్నాడు ఆయన, అంతే. కేసీఆర్ మాట్లాడించిన చిలక పలుకులు తప్ప ఇంకోటి కాదు. ఆయన అడుగుతున్నాడు, భద్రాచలం ప్రాంతంలో ఏడు మండలాలు ఆంధ్రాలో కలిసినప్పుడు cpm పార్టీ ఏం చేసిందని. వీళ్ళకి సోయి ఉంటే కొత్త తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత మొట్టమొదట జరిగిన బంద్ ఏడు మండలాల ట్రాన్స్ఫర్ మీద వ్యతిరేకిస్తూ cpm పార్టీ వామపక్షాలు నిర్వహించిన బంద్ అని నేను గుర్తు చేస్తున్నా. అంతేకాదు, ఏడు మండలాల కోసం అశాంతం పోరాడినటువంటి చరిత్ర భద్రాచలంలో cpm పార్టీది. కాల్పులు జరిగినాయి, లాఠీ చార్జీలు జరిగినాయి, వందల మంది కేసులు పెట్టారు. ఆనాడు ఎంపీగా ఉన్నటువంటి మిడియం బాబురావు గారు ఆయన మీద కూడా కేసులు పెట్టి జైలుకు తీసుకుపోయారు. అంతటి చరిత్ర ఉన్నటువంటి cpm పార్టీ మీద మాట అనటానికి, గిరిజనుల గురించి మాట్లాడటానికి ఆ చందులాలకు సోయి ఉందా అని నేను అడుగుతున్నా. అంతేకాదు, ఒక సవాల్ కూడా చెప్తున్నా. ఇప్పటి నుంచి ఐదు నెలల పాటు తిరుగుతాను. ఎక్కడైనా సరే నీ ఇష్టం, ప్లేస్ నీ ఇష్టం, టైం నీ ఇష్టం. ప్లేసు టైం మీరే నిర్ణయించుకోండి. మీరు ఎక్కడ నా సభకు వచ్చినా సరే చందులాల్ గారికి స్వాగతం చెప్తాను. ఒక దండేసి మరి దండం పెట్టి మరి ఆహ్వానిస్తాను. మిత్రమా, గిరిజనుల గురించి, నువ్వు పుట్టిన జాతి గిరిజనులు, ఆ గిరిజనుల గురించి టీఆర్ఎస్ ప్రభుత్వం చేసిందంటో చెప్పు. గంటన్నర టైం తీసుకో, చెప్పు. నేను వేసే ఒక్కొక్క ప్రశ్నకు నువ్వు సమాధానం చెప్పు. లేదా cpm గురించో, cpm విధానం గురించో, గిరిజనుల గురించో, మేం చేసిన కృషి గురించి నువ్వు యాభై ప్రశ్నలు అడుగు, నేను సమాధానం చెప్తా. ఈ డిబేట్ జరగడానికి చందులాల్ సిద్ధమేనా?